హలో అండి అందరికీ, కబోర్డ్ పలకలు వేయడం ఎలా తెలుసుకుందాం. చూడండి, స్టార్టింగ్ ఇలా కొలుసుకోవాలి. కొలుసుకున్న తర్వాత రాడ్లు అయితే కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చూసుకొని రాడ్లు అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకటి పొడవు ఉండొచ్చు, ఒకటి తక్కువగా ఉండొచ్చు, చాలా ఇబ్బంది పడతాం తర్వాత. అందుకనేసి తర్వాత పేపర్లు వేసి నీట్గా వేసి కూసుకుని పేపర్లు వేసి నీట్గా పెట్టుకోవాలి. కిందని గతకలు కూడా ఉండకూడదు, పలకేసేటప్పుడు లోతులు వచ్చేస్తాయి. చూడండి, తర్వాత ఇలాగ అడ్జస్ట్మెంట్స్ చేసుకొని కరెక్ట్గా నాట్లు చూసుకొని సున్నం అయితే స్టార్టింగ్ నిలుపుకోవాలి. ఎందుకంటే మనం బలంగా ఉండాలి పలకలు. చాలామంది అంటే పని అయిపోవాల అన్ని లెక్కలను నార్మల్గా వేసేస్తారు. అందుకని వీడియో మీకు కూడా పనికి వస్తుంది, ప్రతి ఓనర్ గారికి కూడా పనికి వస్తుంది. ప్రతి ఒక్కరు చూడండి. అలాగే చూడండి, రాడ్లు అయితే మటుగా చాలా ఒక 6 ఇంచులకు ఒకటి ఇలా పెట్టుకోవాలి. ఒకవేళ పెట్టకపోయినా వీడియో చూసి ప్రతి ఒక్కరు ఇల్లు కట్టించుకున్న వారు ఇది చూసి ఇలా కట్టండి మీరు చెప్పాలి, లేదంటే నార్మల్గా కట్టుకుని పోతారు. ఎందుకంటే పలకలు అనేవి ఒక 6 అడుగులకో 5 అడుగులకో ఉంటాయండి. అవి ఏంటంటే అడ్డు ముక్కలుగా నేయకపోతే అవి లాస్ట్కి వంగిపోయి ఇరిగిపోవడం అవుతాయి. ఇటువంటి వీడియోలు ఇంకా చాలా కావాలంటే మా ఛానల్ని ఫాలో అయిపోండి.